హాయ్, హలో, నమస్తే అండి. This is Srilakshmi, Interlink ambassador. ఇక్కడ చాలా మంది ఫేస్ లాక్డ్ పడుతుంది, ఫేస్ వెరిఫికేషన్ అవ్వట్లేదు అని చెప్తున్నారు. మీరు ఏం చేయాలంటే ఫస్ట్ మీ మొబైల్ అనేది ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఆన్ చేయండి. ఆన్ చేసిన తర్వాత ఏమైనా క్యాచెస్ ఉంటే అవి క్లియర్ అవుతాయి. క్లియర్ అయిన తర్వాత ఫస్ట్ ఇక్కడ సర్కిల్ చేసినట్టు ఉన్నది కదండి, not verified yet అని, అక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ అనే ఆప్షన్ వస్తుంది, వెరిఫై your identity, next చేయండి. While using the app నెక్స్ట్లోకి వెళ్తే చూడండి, ఇక్కడ ఈ సారు రైట్కి తిప్పుతారు ఫస్ట్, తర్వాత left, up and down. So ఇలా తిప్పిన తర్వాత ఫేస్ చూడండి స్కానింగ్ అవుతుంది మొత్తం. వెరిఫైయింగ్ your identity అని వచ్చి ఇలా స్క్రోల్ అవుతుంది. స్క్రోల్ అయిన తర్వాత కాసేపు వెయిట్ చేయాలండి. You are all set. So ఇలా వస్తుందన్నమాట. అది ఓకే చేయండి, బ్లూ కలర్లో ఉన్న దాని మీద ఓకే చేస్తే yes I am human verified face scan.
ఇలా ఈ విధంగా వస్తుంది. మీ ఫేస్ ఈకేవైసీ అయిపోయినట్టే.